Telangana రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పనపాక నియోజకవర్గం మణుగూరులోని మాంటిసోరి సత్య భాస్కర స్కూల్ ప్రాంగణంలో బతుకమ్మ సంబరాలు అత్యంత ఘనంగా జరిగాయి. తెలంగాణ ఆడబిడ్డల ఆరాధన పండుగగా భావించే బతుకమ్మను విద్యార్థులు సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించి పాఠశాలను పండుగ వాతావరణంతో నింపేశారు. ఈ సందర్భంగా బాలికలు, అధ్యాపకులు చీరలు, లంగా ఓణీలు, సంప్రదాయ దుస్తులు ధరించి బతుకమ్మ చుట్టూ తిరుగుతూ ఆటపాటలతో నృత్యాలు చేశారు. రంగురంగుల పూలతో విద్యార్థులు ఎంతో శ్రద్ధగా అలంకరించిన బతుకమ్మలు అందరినీ ఆకట్టుకున్నాయి. పూల సువాసనలు, బతుకమ్మ పాటల నినాదాలు స్కూల్ ప్రాంగణాన్ని ఉత్సాహభరితంగా మార్చాయి. కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపాల్, అధ్యాపకులు మాట్లాడుతూ బతుకమ్మ పండుగ తెలంగాణ సాంస్కృతిక ప్రత్యేకతను ప్రతిబింబిస్తుంది. చిన్నప్పటినుంచే పిల్లల్లో సంప్రదాయాల పట్ల గౌరవ భావన పెంపొందించడమే మా ఉద్దేశ్యం అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్రదర్శించి అందరినీ అలరించారు. తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో హాజరై వేడుకలను ఆస్వాదించడంతో కార్యక్రమం మరింత వైభవంగా మారింది.
So today at Montessori Satyabhaskara School, Manuguru, our students along with the teachers, with the support of our management, we are celebrating Bathukamma Pandaga in our school. Every year, this festival we celebrate in our school with a great pomp and show. All students enthusiastically they participate in this festival, especially our girls, with the support of our lady teachers. They used to bring the flowers from their house and make the flower decorations and come forward and celebrate this festival in a grand way. We are also very happy to see that our children, they are celebrating and it is an opportunity for them to know our great culture and tradition. So why we celebrate this kind of festival in such a grand way? Because we feel it is a time for the students to realize the great culture. They have to understand their traditions, because now the present generation, they have very less opportunity. They are giving much time in the social media. So it is very, very important to inculcate such good culture among the children and give them ample opportunity to celebrate such a festival so that they recollect the yesteryear's culture and tradition, and there is a chance for them to learn it, and also they may take these cultures in the future also. That is what we are celebrating this festival. So we wish all the people a very happy Dasara, and also we feel that it is a great honor for us to celebrate this kind of festival such a grand manner. Thank you all. Jai Hind, Jai Telangana.
Start madam.
నా పేరు రాధిక. నేను శ్రీ సత్యభాస్కర స్కూల్లో వర్క్ చేస్తున్నాను. అసలు బతుకమ్మ అంటే మన తెలంగాణ పండుగ. తెలంగాణలో బతుకమ్మ పండుగను చాలా ప్రత్యేకంగా చేసుకుంటారు. తెలంగాణ బతుకమ్మ మన సాంప్రదాయం, మన ఉనికి, మన సౌభాగ్యం. అలాంటి బతుకమ్మను ఎలా జరుపుకుంటారు, ఆ బతుకమ్మ పండుగ వెనుక ఉన్న కథ ఏంటో నేను ఇప్పుడు చెప్తాను, వినండి. నవరాత్రులు అనగానే తెలంగాణలో ఊరూరా, వాడవాడ, సందు సందున తెలంగాణ ఆడపడుచులందరూ తమ గొంతులతో హాయిగా పాడుకునే పాట ఈ తెలంగాణ పాటలు మన మనసుకి హాయినిస్తూ ఉంటాయి. అలాంటి తెలంగాణ పండుగలు, ఆ పాటలు ఎందుకు పాడతారు, దాని వెనుక ఉన్న కథ ఏంటి తెలుసుకుందాం. పురాణాల్లో ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ధర్మాంగుడు అనే రాజు ఉండేవాడు. ఆ రాజు భార్య సత్యవతి. వాళ్ళకి నూరుగురు
Start madam.
వారికి నూరుగురు కొడుకులు ఉండేవాళ్ళు. వాళ్ళు యుద్ధంలో శత్రువుల చేతిలో హతులవుతారు. ఆ దుఃఖంతో ఆ రాజు రాణి ఉన్నదంతా దానం చేసి వాళ్ళు అడవులకు వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటారు. వాళ్ళ తపస్సుకు మెచ్చి శ్రీ మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమై మీకేం వరం కావాలో కోరుకోను అని అడుగుతుంది. అప్పుడు ఆ దంపతులు, మా సంతానాన్ని పోగొట్టుకున్న మాకు నువ్వే సంతానంగా పుట్టు తల్లి అని దీనంగా వేడుకున్నారు. అప్పుడు ఆ తల్లి అమ్మవారిగా వాళ్ళకి జన్మనిస్తుంది. అలా మనకు బతుకమ్మ పండుగ ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆ అడవిలో ఉండే మునులు, మహర్షులు వీళ్ళందరూ వచ్చి ఆ బిడ్డను ఆశీర్వదించి బతుకమ్మ అని పేరు పెట్టి ఆశీర్వదిస్తారు. అలా మనం బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నాం. అడవిలో పుట్టినందుకు ఆ వనమంతా పుష్పాలతో వికసించి ఉంటుంది. అలా వికసించినందుకు ఆ మునికన్యలు ఆ పూలన్నిటినీ సేకరించి ఒక గోపురంలా పేర్చి బతుకమ్మ ఆటను ఆడుతూ ఉంటారు. అమ్మవారికి ప్రతీకగా బతుకమ్మ ఆట ఆడుతూ ఉంటారు. అలా మనం బతుకమ్మను 9 రోజులు జరుపుకుంటున్నాం. 9 రోజులకి బతుకమ్మకి 9 పేర్లు ఉంటాయి. మొదటి రోజు బతుకమ్మను ఎంగిలి పువ్వుల బతుకమ్మ అని, రెండో రోజు బతుకమ్మను ముద్దపప్పు బతుకమ్మ అని, మూడో రోజు బతుకమ్మను అటుకుల బతుకమ్మ అని, నాలుగో రోజు బతుకమ్మను నానబియ్యం బతుకమ్మ అని, ఐదో రోజు బతుకమ్మను అట్ల బతుకమ్మ అని, ఆరో రోజు బతుకమ్మను అర్రేమి అని, ఏడో రోజు బతుకమ్మను వేపకాయలు అని, ఎనిమిదో రోజు బతుకమ్మను వెన్నముద్దల బతుకమ్మ అని, తొమ్మిదవ రోజు బతుకమ్మని సద్దుల బతుకమ్మ పండుగగా మనం పిలుస్తాం. తొమ్మిదవ రోజు బతుకమ్మను చాలా రంగరంగ వైభవంగా మన తెలంగాణలో జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అది మన తెలంగాణ బతుకమ్మ పండుగ యొక్క ప్రత్యేకత. నేను ఈ స్కూల్లో సత్యభాస్కర స్కూల్లో 10 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. 10 ఇయర్స్ నుంచి ప్రతి సంవత్సరం మా స్కూల్లో బతుకమ్మ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటాం. ముందు రోజు మా బతుకమ్మ పండుగ రోజైనా మా టీచర్స్ మా పిల్లలు జరుపుకుంటారో లేదో కానీ ఈ ముందు రోజు మా స్కూల్లో జరిగే సెలబ్రేషన్స్ మాత్రం చాలా ఆనందంగా జరుపుకుంటారు. ఎవరికి ఎలాంటి వాళ్ళు జరుపుకొని వాళ్ళు వేరే మతం కులం అనే ఏది ఆలోచించకుండా అందరూ కన్నుల పండుగ చేసుకునే బతుకమ్మ, తెలియని వాళ్ళకు కూడా తెలిసే బతుకమ్మ పండుగ మా స్కూల్లో మాత్రమే అలా జరుగుతూ ఉంటుంది.
రంగరంగ వైభవంగా జరుగుతుంది. అన్ని తరగతుల వాళ్ళు పాల్గొంటారు. పిల్లలకు కూడా బతుకమ్మ పండుగ ప్రత్యేకత తెలియాలని వాళ్ళతో బతుకమ్మను పేర్చడం, వాళ్ళు దాని యొక్క ప్రత్యేకతను వివరించి చెప్పడం, అదంతా మా స్కూల్లో ఆనవాయితీగా జరుగుతూనే ఉంది.
Can occupy your place around the Bathukamma. All the 10th class girls, come on, if you delay. And now, the time has come for the procession. I request all the